ఈరోజు తెలుసుకుంటే ఎంత బాగుంటుందో, ఈ రాజ్యాంగాన్ని కనుక ప్రాణం ఉన్నట్లయితే ఏ విధంగా ఈ రాజ్యాంగం ఆలోచిస్తూ ఒకసారి గమనించండి. అత్యంత నిరాదరణకు గురైన నేను ఎవరో మీకు తెలుసా? నేను లేకపోతే ఈ దేశ వ్యవస్థ ఇంత పటిష్టంగా ఉండేది కాదు. ఏ దేశంలో ఉన్న ప్రతి జీవికి నేను అవసరమే, కానీ నన్ను చేతుల్లోకి తీసుకుని ముద్దాడేవారు ఎంతమంది? ఎంతమంది నన్ను ప్రేమగా గౌరవంగా చూసుకునేది? నన్ను వాడుకుంటూ నన్ను అంతం చేయాలనుకునేవారు ఈ దేశంలో లక్షల్లో ఉన్నారు. నన్ను బ్రతికించుకోవాలంటే నన్ను అపురూపంగా చూసుకునే వారికి, అంటే వాళ్ళు ఎవరంటే జడ్జిలు, లాయర్లు కూడా మీ సపోర్ట్ ఎంత అవసరం. మీ జీవితంలో కనీసం ఒక్కసారైనా నన్ను మీ చేతుల్లోకి తీసుకుని మీ బిడ్డలా లాలిస్తారని, ఆదరిస్తారని నేను ఎదురు చూస్తున్నాను. మీ జీవితానికి పునాది అయిన నన్ను ఒక్కసారి మీ అమృత హస్తాలతో స్పృశించండి. Please please. అందరూ సమానం కాదు, నేను వేరు నువ్వు వేరు అని చెప్పే ఎన్నెన్నో కఠిన జటిల అంశాలను అహోరాత్రులు మదించి పఠించి బట్టి పట్టి కంఠస్థం చేసేవారు నన్ను మరిచిపోతున్నారని నేను రోజు చస్తూ బ్రతుకుతున్నాను. ఇప్పటికైనా నన్ను గుర్తించండి. నన్ను సమూలంగా అంతం చేస్తామంటున్నారు. నన్ను అంతం చేయడానికే నాకు ప్రత్యామ్నాయంగా వేలాది పేజీలు ఇప్పటికే వ్రాసి పెట్టారని వార్తలు కూడా వస్తున్నాయి. నా గురించి నేను మదన పడటం లేదు, కానీ నేను లేకపోతే మీరేమైపోతారోనని నా దిగులంతా. మీరు నా పొత్తిళ్లలో ఉన్న రోజుల బిడ్డ లాంటి వారు. మీరు బ్రతకడం ఇష్టం లేని వారు ముందుగా నన్ను అంతం చేయడానికి పటిష్ట కార్యాచరణ రూపొందించుకుంటున్నారని మీరు కూడా వినే ఉంటారు. అలా జరగనే జరగదని కూడా మీరు భావిస్తున్నారని నేను విన్నాను. వారు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. దయచేసి నా మాట వినండి. నేను మీకు కల్పతరువు లాంటి దాన్ని మరియు కామధేనువును. నేను మీ తల్లిని, మీ చెల్లిని. నన్ను నమ్మితే మీరు ఎటువంటి మూఢనమ్మకాలకు, మూఢాచారాలకు, గుడ్డి నమ్మకాలకు, నిరూపణ కాని సిద్ధాంతాలకు, ఆధారాలు లేని సూక్తులకు, సత్యదూర భాష్యాలకు లొంగనవసరం లేదు. నేను మిమ్మల్ని బ్రతికిస్తాను, నిలబెడతాను, మిమ్మల్ని వీరులుగా ధీరులుగా చేస్తాను. నన్ను నమ్మండి ప్లీజ్. ఇంతకీ నేనెవరో మీకు తెలుసా? మీ భారత రాజ్యాంగాన్ని. మీరు నన్ను చదవండి, 10 మందితో చదివించండి. అలా చేస్తారని నాకు మాట ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ అని ఈ రాజ్యాంగం సూచిస్తా ఉంది. అందుకని ఈ రాజ్యాంగాన్ని ప్రతి విద్యార్థి ఇంట ఈ రాజ్యాంగం ఉండాలని చెప్పేసి గత 2 సంవత్సరాలుగా 25,000 పుస్తకాలు పైగా అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ కళాశాల యాజమాన్య సహకారంతో అనేక మంది విద్యార్థులకు కూడా భవిష్యత్తులో ఈ యొక్క రాజ్యాంగాన్ని ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాం. అదేవిధంగా ఈ రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మనం పీఠిక ద్వారా ఒకసారి ప్రతిజ్ఞ చేసుకుందాం. దయచేసి అందరూ ప్రతి ఒక్కరూ కూడా వేదిక మీద ఉన్న పెద్దలు, అధ్యాపకులు, విద్యార్థులందరూ కూడా లేచి నిలబడినట్లయితే ఒక నిమిషం పాటు ఈ పీఠికను ప్రతిజ్ఞ రూపంలో చేసుకుందాం.